Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తిరుమలలో లడ్డూ ప్రసాదం విశిష్టతను చంద్రబాబు అపవిత్రం చేస్తున్నారని, ఆయన పాపాన్ని ప్రక్షాళన చేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల్లో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ అభిమానులు ప్రత్యేక పూజలు నిర్వహించాలని పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చిన నేపథ్యంలో శనివారం తాటికొండ మండలం లాం గ్రామంలో వేంచేసి ఉన్న గంగా ఉమాసహిత సోమేశ్వర స్వామి దేవస్థానంలో తాటికొండ మండలంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు పూజలు నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజల దృష్టి మళ్లించడానికి తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామిని రాజకీయాలకు వాడుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల పార్టీ అధ్యక్షుడు బి వెంకటేశ్వర రెడ్డి, డీసీఎంఎస్ మాజీ డైరెక్టర్ దాసరి రాజు, లాం ఎంపీటీసీలు రావూరి నరేష్, లాం మాజీ సొసైటీ అధ్యక్షులు షేక్ సాదిక్, మైనారిటీ నాయకులు ఫిరోజ్, లాం గ్రామం పదవ వార్డ్ మెంబర్ చైతన్య, షాజహాన్, సుభాని, నాగార్జునరెడ్డి, గోల్డెన్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీమాన్ యజమాన్యస్య గోత్రోద్భవస్య నామధేయస్య పేరు చెప్పేసేద్దాం డైరెక్ట్గా.
రెడ్డి భూమి గోత్రం, రెడ్డి భూమి గోత్రం, అందరూ పోయేటట్టు.
రెడ్డి భూమి రెడ్డి భూమి గోత్రోద్భవస్య
ఓం
దయాసాగర్ నామ, దయాసాగర్,
దయాసాగర్
దయాసాగర నామధేయస్య సుచరిత నామదేవత్యాః హర్షిత్ నామధేయస్య నిశికా నామధేయస్య సకుటుంబస్య శ్రీమాన్ శివదః
సుచరిత, హర్షిత్, రిషిక,
ధనంకుల గోత్రం వెంకటేశ్వర రెడ్డి,
ధనంకుల గోత్రోద్భవస్య వెంకటేశ్వరరెడ్డి నామధేయస్య భాగ్యలతా నామదేవత్యాః వర్షితా నామధేయస్య సకుటుంబస్య
భాగ్యలత, వర్షిత.
పిల్లిల గోత్రం, పిల్లిల గోత్రం, నాగార్జున రెడ్డి, విజయలక్ష్మి, కౌశిక్ ప్రసన్న కుమార్ రెడ్డి, భువనేష్ ప్రసన్న కుమార్ రెడ్డి.
పిల్లిల గోత్రోద్భవస్య నాగార్జునరెడ్డి నామధేయస్య విజయలక్ష్మీ నామధేయస్య కౌశిక్ ప్రసన్న కుమార్ రెడ్డి నామధేయస్య భువనేష్ ప్రసన్న కుమార్ రెడ్డి నామధేయస్య సకుటుంబస్య
సహకుటుంబాన చెప్తే చెప్పేసాను. సహకుటుంబాన
క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అష్ట ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామి మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం
సంకల్ప సిద్ధింగా ఉమాసమేత
సోమేశ్వర స్వామి దేవతా దివ్య అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు.
ఓం ఆపోష్టాభోసామోక్షేంద్రరాజ
ఊర్ధ్వేత రాజా మహీధరాయ చక్షసే వ్యోమశివ దివసః తస్య భాజేతనః ఉషధీరివ మాతరః తస్మాదికం వా యక్షిష్యాయ విద్మదా ఆపోధనేన యథాచరః.
ఓం
శుద్ధోదక స్నానం సమర్పయామి. కలశత్వేన పంచామృత స్నానాంచ కరిష్యే.
ఓం
ఆప్యాయస్వ సమేతు దే విశ్వతః సోమవృష్టియం భవావాజస్వం కరే. ఓం ఆప్యాయస్వ సమేతు దే విశ్వతః సోమవృష్టియం భవావాజస్వం కరే. ఓం
క్షీరస్నానాంతరం శుద్ధాచమనం సమర్పయామి. ఓం ధరిద్రావణాకార విష్ణోరస్య
దధిబ్రాహ్మణో అకారిషం విష్ణోరస్యస్య వాజినః సురవినో కృతారతత్రాక్తానిషదో శుక్రమసి జ్యోతిరసి తేజోసి స్వచ్ఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిः మధుమాతారతాయ తే మధుక్షరసింధవः మాధ్వీర్తస్తౌష మధుతోషమధి స్వాదుర్భవస్యాయ దివ్యాయ జన్మనే
ఓం
ఎండరాగిన వ్యాపార సరే.
ఘోరచంద్రాకృతः బృహస్పతిషో దోషోత్యంతమాసీత్ బాహురాజన్యకృత భూరోదైస్తః శూద్రో అజాయత చంద్రమా మనసో జాత చక్షో సూర్యో అజాయత ముఖాదింద్ర ప్రాణాద్భారజాయత నాభ్యాసీదంతరిక్షం శీర్షౌర్జౌ సపవర్గతః వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే.
శ్రీ శుద్ధోదకేన స్నాపయామి. శుద్ధోదక స్నానానంతరం శుద్ధాచమనం సమర్పయామి. ఓం వస్త్రేఘ్మాం సమర్పయామి. ఓం యజ్ఞోపేదం సమర్పయామి. శ్రీగంధం సమర్పయామి. గంధశోభరే అలంకరణార్థ అక్షదాన్ సమర్పయామి. ఓం పుష్పే పూజయామి. ఓం నిధనపదే నమః.
ఓం శివ ఓం నిధనపదాంగికాయ నమః.
ఓం ఓం ఊర్ధ్వాయ నమః.
ఓం ఊర్ధ్వలింగాయ నమః.
ఓం ఓం హిరణ్యాయ నమః.
ఓం హిరణ్యలింగాయ నమః.
ఓం సువర్ణాయ నమః.
ఓం సువర్ణలింగాయ నమః.
ఓం దివ్యాయ నమః.
ఓం దివ్యలింగాయ నమః.
ఓం భవాయ నమః.
ఓం భవలింగాయ నమః.
ఓం సర్వాయ నమః.
ఓం సర్వలింగాయ నమః.
ఓం సర్వలింగాయ నమః. ఓం జ్వలాయ నమః.
ఓం జ్వలలింగాయ నమః.
జ్వలలింగాయ నమః. ఓం ఆత్మాయ నమః.
ఓం ఆత్మలింగాయ నమః.
ఓం ఆత్మలింగాయ నమః. ఓం పరమాయ నమః.
ఓం పరమలింగాయ నమః.
ఓం పరమలింగాయ నమః. ఏతస్సోమస్య సూర్యస్య సర్వలింగాస్థాపయామి.
ఏతస్సోమస్య సూర్యస్య అన్నం పవిత్రం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ మే నమో నమః. భవే భవేనామి భవే భవోద్భవాయ భవోద్భవాయ నమః.
ఓం
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో భరత్కరణాయ నమో ఫలాయ నమో ఫలప్రమథనాయ నమో సర్వభూతదమనాయ మనోత్పరాయ నమః. అఘోరేభ్యో సఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
ఓం హిరణ్యపాత్రమదో పూర్ణం దదాతి మదవ్యాసనేకదా
మదవ్యోసానేతి ఏకదా బ్రహ్మణ ఉపహారతి ఏకదైవ యజమాన ఆయుష్యేదో దదాతి.
ఓం సమ్రాజం చ విరాజం చ ఓం
ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యోదానేతి ఏకదా బ్రహ్మణోపహారతి ఏకదైవ యజమాన ఆయుష్యేదో దదాతి. తన్నో దిత్యవిరాజం.
హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ హర.
ఓం ధాతా ప్రస్తాజ్యోతా జహార చక్ర ప్రదిత్వ.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఆర్ఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు వరకు ప్రతి గ్రామంలో గుడిలో పూజా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన దయాసాగర్ గారికి మండల పార్టీ అధ్యక్షుడు వెంకటేశ్వర రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పాలన, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నోసార్లు వెళ్ళి దర్శనం చేసుకున్నారు. ముఖ్యమంత్రికి ఐదు సంవత్సరాలు పట్టు వస్త్రాలు, బ్రహ్మోత్సవాలు పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈరోజు తిరుమలకి వెళ్తానంటే నీ మతం ఏంటి, నీ కులం ఏంటని అరాచకాలు తట్టి యాక్ట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి వెళ్ళనీయకుండా చేశారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు తప్పుడు వాగ్దానాలతో వంద రోజు పరిపాలన ప్రజల్లోకి వెళ్తున్నాను, మనకి చీపురు కట్టలు దెబ్బలు తగులుతాయి అని డైవర్షన్ చేయడానికి లడ్డూలో వెంకటే పవిత్రమైన వెంకటేశ్వర స్వామి, కలియుగ దేవుడైన వెంకటేశ్వర స్వామి లడ్డూలోని ప్రసాదంలోనే కల్తీ జరిగిందని తప్పుడు వార్తలు చేసి, అది తప్పుడు వార్త మన భూమన కరుణాకర్ రెడ్డి గారు నీ ప్రమాణం చేస్తాను, వైవి సుబ్బారెడ్డి గారు నా పిల్లం పిల్లలతో ప్రమాణం చేస్తాను, మీరు రండి అంటే దాన్ని డైవర్షన్ చేస్తుకో ఈరోజు కులాలు మతాల మధ్యగా నీ కులం ఏంటని డిక్లరేషన్ అని కొత్తగా తీసుకొచ్చి ఈ అరాచక పాలన అంతం అవ్వాలని ఆ ఈ లావంలో ఈ పరమేశ్వరుని సాక్షిగా ఈరోజు పూజ చేయడం జరిగింది. అతి త్వరలోనే వెంకటేశ్వర స్వామి ఈ పరమేశ్వరుడు కఠిన శిక్ష వేస్తారు, మీకు తప్పకుండా శిక్ష వేస్తారని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని దైవ దర్శనం చేసుకోకుండా ఏ విధంగా ఆపుతున్నారో, ఆపగలిగారో ఈ దేశంలో, మన రాష్ట్రంలో, మరి ముఖ్యంగా ప్రజాస్వామ్య వ్యవస్థలో, ఈ లౌకిక స్వామ్య వ్యవస్థలో ఇటువంటి చర్యలు చాలా ఖండించదగినవి. ఇది ఎటువంటి పరిస్థితుల్లో సమాజాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి ఇటువంటి కార్యక్రమాలు చేయకూడదు ఎవరని చెప్పేసి తెలియజేస్తూ, ఈరోజు లాం గ్రామంలోని తాడికొండ మండలం లాం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి సోమేశ్వర స్వామి దేవాలయాన్ని అందరం దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసి మత సామరస్యాన్ని, ఈ దేశంలో ఉన్నటువంటి లౌకికవాదాన్ని, అందరికీ ఉన్నటువంటి స్వేచ్ఛా స్వాతంత్ర్యాలని ప్రకటిస్తూ మీకు తెలియజేస్తూ ఉన్నాను. డాక్టర్ జగ మహన్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన జూన్ నాలుగో తారీఖున రిజల్ట్స్ వస్తే జూన్ పన్నెండవ తారీఖున కొత్త ప్రభుత్వం వచ్చింది. ఈ కల్తీ ఏదైతే జరిగిందని చెప్పేసి ఆరోపణలు చేస్తున్నారో అది జరిగింది కంప్లీట్గా కొత్త ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో. వారు ఎటువంటి ఆధారాలు లేకుండా దురుద్దేశంతో ప్రజల్ని, ప్రజల యొక్క మనోభావాల్ని కోట్లాది మంది కలియుగ దైవంగా పిలుచుకునేటువంటి, కొలిచేటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్టతని, విశిష్టతని, దాని యొక్క పవిత్రతని దెబ్బతీసే విధంగా ప్రజల మనోభావాల్ని గాయపరిచి సమాజాన్ని మత మతపరంగాను కులపరంగాను అనేక రకాలుగా విడదీసి ఒక అరాచకవాదమైనటువంటి పాలన చేయడం ద్వారా ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతూ ఉంది. దీన్ని ఖండిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ తరపున అన్ని అందరి శ్రేణులకి, ప్రజలందరికీ కూడా అందరి క్షేమాన్ని కాంక్షిస్తూ ప్రతి ఊర్లోనూ, ప్రతి గ్రామంలో, ప్రతి నగరంలో కూడా అందరూ ప్రజలు దేవదేవుల్ని దర్శించుకొని గుళ్ళల్లో ప్రవేశం చేసి పూజలు చేసి, ప్రత్యేక పూజలు చేసి తద్వారా మన సామాజిక, మన ప్రజాస్వామ్యం, మన లౌకికవాదం, మన రాజరిక వ్యవస్థ కాదు ఇది. ప్రజలందరి చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వంలో మన స్వేచ్ఛ స్వాతంత్రంలో బతుకుతున్నటువంటి భారత రాజ్యాంగం ప్రకారం మనం అందరికీ యోగక్షేమాలు కలగాలని చెప్పేసి కాంక్షిస్తూ అందరికీ ఆదేశించడం జరిగింది. దాంట్లో భాగంగా ఇక్కడికి వచ్చాం, అందరమే పూజలు చూసాం. అందరం కూడా మత సామరస్యంతో చాలా భక్తి శ్రద్ధలతో ఇక్కడ ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. దీని ద్వారా ఎవరైతే అరాచకవాదులు ఉన్నారో, సమాజాన్ని విచ్ఛిన్నం చేయాలనేటువంటి ఒక దురుద్దేశంతో పరిపాలన సాగిస్తున్నటువంటి దాన్ని ఖండిస్తూ తీవ్రంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరి మనిషి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలందరి కోసం పనిచేసేటువంటి ఒక ఒక మతం కోసం కానీ, ఒక కులం కోసం కానీ, ఒక వర్గం కోసం కానీ, ఒక ప్రాంతం కోసం కానీ పనిచేసేటువంటి పార్టీ కాదు. ఆయన నాయకత్వంలో ఇంకా మరి ముందు ఇంకా సేవలు చేసుకుంటూ ఆ పార్టీని పటిష్టం చేసుకుంటా ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.